Telangana special బచ్చప్పాల రెసిపీ ఉగాది సందర్భంగా చేశాను. శనగపప్పును కొలుచుకొని శనగపప్పును 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత శనగపప్పును ఉడకబెట్టుకోవాలి. శనగపప్పు ఉడికేలోపు నేనైతే గోధుమ పిండిని తీసుకున్నాను. గోధుమ పిండిని ఫస్ట్ అందులో కొంచెం అంతా నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకొని వాటర్ పోసుకొని కలుపుకున్నాను. గోధుమ పిండి అనేది హెల్త్కి మంచిది కాబట్టి గోధుమ పిండిని తీసుకున్నాను. గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండిని వేసుకుంటేనే బచ్చాల టేస్ట్ అనేది బాగుంటుంది. గోధుమ పిండిని కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకున్నాను. కలుపుకున్న గోధుమ పిండిని ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి అలాగే ఉంచుకోవాలి. ఆ హాఫ్ అన్ అవర్ వరకు ఉడికిన శనగపప్పు ఉంది కదా, శనగపప్పు ఉడికిందో లేదో చూసుకోవాలి. పిండి మీద ఒక గిన్నెని బోర్లించుకోవాలి. బోర్లించుకున్న తర్వాత ఆ శనగపప్పు ఉంటుంది కదా, అది దానిని కొంచెం మెత్తగా అయ్యేలాగా ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత ఆ శనగపప్పులోని వాటర్ని ఒక గిన్నెలో పోసుకోవాలి. తర్వాత శనగపప్పుని ఒక అందులో వేసుకోవాలి. ఎందుకంటే ఆ వాటర్ తోటి పప్పుచారు లేకపోతే ఆ రసం చారు అని అంటారు, ఆ చారుని చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పులోని నీరును వంపుకుంటున్నాను ఒక గిన్నెలో. ఆ పప్పులో కొంచెం కూడా వాటర్ ఉండకూడదు. వాటర్ ఉన్నదనుకోండి, ఆనకం పట్టినప్పుడు ఏంటిదంటే అది కొంచెం అంత పలసగా అవుతుంది. ఆ వాటర్ లేకుండా పప్పును వేరే గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులో 2 యాలకులు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ ఒకసారి చూడండి, ఆ పప్పును చారు వేరు వేరు చేశాను కదా, అందులో ఉన్న వాటరు ఈ వాటర్ తోటి చారు చేసుకోవచ్చు. ఆ పప్పుని మనం ఆనకం పట్టుకొని బచ్చప్పాలు చేసుకోవచ్చు. ఫస్ట్గా ఆ పప్పుని మిక్సీ పట్టుకున్న తర్వాత పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని మిక్సీ పట్టిన పప్పుని అందులో వేసుకోవాలి. పప్పు ఏ కొలతతో అయితే తీసుకున్నామో అందులో చక్కెర కూడా అదే కొలతతో వేసుకోవాలి. అలా అయితేనే స్వీట్ కరెక్ట్గా ఉంటుంది. 2 యాలకులను కూడా దంచుకోవాలి. ఈ పప్పును ఏం చేయాలంటే లో ఫ్లేమ్లో మాత్రమే కలుపుకోవాలి. ఇలా ఎందుకు చేస్తున్నా అంటే కొంతమందికి ఆనకం పట్టడానికి రాదు కదా, అందుకోసమే ఈ విధంగా చేసుకున్నారనుకో సేమ్ అనకం ఎలా పట్టారో అదే విధంగా వస్తుంది. దానిని సిమ్ములో ఉంచుకొని ఆ చక్కెర ఉన్న పప్పును కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అది దగ్గరికి వస్తుంది. దగ్గరికి వచ్చిన తర్వాత ఆ యాలకులను అందులో వేసుకొని కొంచెం అంత నెయ్యిని వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఫస్ట్ కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, గోధుమ పిండి, దానిని ఒకసారి చూసుకోవాలి. అది ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ వరకు మెత్తగా అవుతుంది. పిండిని చపాతీ ముద్దల్లాగా చేసుకోవాలి. ఈ చపాతీ ముద్దలు అనేది ఏంటిదంటే చూర్ణం ఎంత సైజులో ఉందో చపాతీ ముద్దలు కూడా అదే అంతే సైజులో ఉంచేలాగా చూసుకోవాలి. ఎందుకనంటే గోధుమ పిండి ఎక్కువ అయిందనుకో, చూర్ణం తక్కువ అయిందనుకో అంత పిండి పిండిలాగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఒక కవర్ ఉంటుంది కదా, కవర్ పైన ఆయిల్ వేసుకున్న తర్వాత ఆ కవర్ ఏంటిదంటే రెండు సైడ్ల హోల్డ్ చేస్తే సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. ఫస్ట్ గోధుమ పిండి ముద్దను తీసుకున్నాను. తరువాత మనం చూర్ణం ఉంటుంది కదా, పప్పు ఆనకం పట్టిన ముద్ద, అది సమానం ఉండేలాగా చూసుకోవాలి. కవర్ పైన ఈ పిండిని ఏంటంటే కొంచెం చపాతీలాగా చేసుకొని ఆ చూర్ణం పిండిని అందులో పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత దానిని కొంచెం కూడా గ్యాప్ లేకుండా గోధుమ పిండిని ఫిలప్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కవర్ పైన కొంచెం అంతా అనాలి. ఆ పైనుంచెళ్ళి ఆ కవర్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి వీడియోలో చూపించిన విధంగా మన చేతితోటి గుండ్రంగా ఆ బచ్చప్ప అనేది గుండ్రంగా వచ్చేలాగా అటు ఇటు అనుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అనుకోండి. ఆ విధంగా అనుకుంటే ఎంతో ఈజీగా తొందరగా బచ్చప్ప అనేది రెడీ చేసుకోవచ్చు మనం. కానీ కొంచెం అంత ఆయిల్ అనేది, నెయ్యి అనేది ఎక్కువ అవుతుంది. ఆ విధంగా రౌండ్గా అయిన తర్వాత ఆ పైన కవర్ని తీసేసి ఆ బచ్చప్పని తీసుకొని కాల్చుకోవడమే. ఫస్ట్ పొయ్యి మీద పేనం పెట్టుకొని కొంచెంసేపు వేడైన తర్వాత ఈ చేసుకున్న బచ్చప్పను దానిపైన వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం అంత నెయ్యి, ఆయిల్ రెండు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నప్పుడు ఏంటిదంటే బాగా ఆయిల్ని వేసుకోవద్దు. ఆ కొంచెం హీట్ అయిన పెనం పైన ఆ బచ్చప్పని వేసుకొని అటు ఇటు కొంచెం రోల్ చేసినట్టు ఆ ఆయిల్ వేసుకొని కొంచెం అంత నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఆ బచ్చప్ప అనేది కొంచెం అంతా బాగా కాలేదాకా ఆగకుండా కొంచెం కాలుడుతోటే రివర్స్ చేసుకోవాలి. ఈ విధంగా బచ్చప్పాను కాల్చుకోవాలి. ఒకసారి వీడియోలో చూడండి.
బచ్చప్ప అనేది పూర్తిగా కాలిపోయింది. కొంతమందికి ఆయిల్ అంటే నచ్చదు కదా, మరొక మెథడ్లో చూపిస్తున్నాను. చపాతి చేసుకునే అది ఉంటుంది కదా, దానిపైన కొంచెం అంతా గోధుమ పిండిని చల్లుకొని గోధుమ పిండి ముద్దను తీసుకొని కొంచెం చపాతీలాగా తాల్చుకోవాలి. తాల్చుకున్న తర్వాత అదే సైజులో ఉన్న ఆనకం పట్టుకున్న పప్పు ముద్దను కూడా అందులో పెట్టేసి దానికి కొంచెం కూడా గ్యాప్ లేకుండా దాన్ని ఫిలప్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దానిపైన కొంచెం అంత వీడియోలో చూపిన విధంగా కొంచెం ప్రెస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దానిపైన కొంచెం గోధుమ పిండి, పొడి గోధుమ పిండిని చల్లుకొని అటు ఇటు అనుకోవాలి. తర్వాత కొంచెం పలసగా ఆ బచ్చప్పాలను అనేది చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మళ్ళీ పేనం పైన వేసుకొని కాల్చుకుంటే సరిపోతుంది.